ఫ్రెండ్స్, మనము మన జీవితాన్ని గమనించుకుంటే మనము ఈ జన్మలో అన్ని మంచి పనులే చేశాము, మనము ఎవరికి ఎలాంటి తప్పులు చేయలేదు అనుకుని మనం ఏంటంటే ఎవరన్నా ఏదన్నా చెడు పని చేస్తూ ఉంటే మనము ఫీల్ అయిపోతూ ఉంటాయి, ఏంటి వీళ్ళు ఇలాంటి చెడు పనులు చేశారు అని మనము వాళ్ళని జడ్జి చేసేస్తూ ఉంటూ ఉంటాం జనరల్గా. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, జన్మ తీసుకున్న తరువాత ప్రతి ఒక్క ఆత్మ కూడా ఈ మంచి చెడు అనేటువంటి ఈ యొక్క అనుభవ పాఠాలు ప్రతి ఒక్క ఆత్మ కూడా నేర్చుకున్న తరువాతే ఆ ఆత్మ పరిపూర్ణత చెందడం అనేది జరుగుతుంది. ఇది మంచి చెడు అనేది ఒక కాయిన్కి రెండు వైపులా లాంటివన్నమాట. అంటే మనం మంచి ఒక దొంగ దొంగతనం చేశాడు అంటే గనక అప్పటికి తనకున్నటువంటి జ్ఞానంతో తను ఆ విధంగా బిహేవ్ చేశాడు. సో ఎప్పుడైతే కొన్ని అనుభవాల తర్వాత ఆ దొంగతనం చేయడం అనేది చెడు కర్మ అని ఎప్పుడైతే తెలుసుకుంటాడో అప్పుడు తనని తను మంచి కర్మలు చేయడానికి పూనుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఈ చెడు ఈ మంచి రెండు కూడా ఒక ఆత్మకి ఆ యొక్క అనుభవ పాఠాలు నేర్చుకోవడానికే అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని, ఈ రోజు మనం ఏదో మంచిగా ఉన్నాము, మనం అసలు ఏమీ తప్పులు చేయలేదు అనుకుంటే అది కూడా మన యొక్క అజ్ఞానమే. మనము ఎన్నో జన్మలు ఎత్తి ఎన్నో తప్పులు చేసి ఎన్నో వాటి నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకున్న తర్వాత మనము ఈ స్థితికి వచ్చాము అన్న విషయాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుని ఎవ్వరినీ కూడా చెడు అని జడ్జి చేయడానికి లేనే లేదు my dear friends. అందుకనే జీసస్ ఒకానొక సందర్భంలో ఒక వేశ్యను అందరూ కూడా కొడుతూ ఉంటారు, రాళ్ళు పెట్టి కొడుతూ ఉంటే జీసస్ అనడం జరుగుతుంది, మీలో ఎవరైనా సరే తప్పులు చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఆవిడ్ని కొట్టండి అని చెప్పినప్పుడు అందరూ కూడా రాళ్ళు పడేయడం జరుగుతూ ఉంటుంది. సో అంటే మహానుభావులు చెప్పినటువంటి ఆ మాటలలో ఎంత అర్థం ఉంది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి my dear friends. కాబట్టి మంచి చెడు అని ఒకరిని జడ్జి చేయడం అనేది కూడా కేవలము అది మన యొక్క అజ్ఞానము మాత్రమే. అయితే ఇక్కడ చనిపోయిన తరువాత కొన్ని కొన్ని ఆత్మలు ఏంటంటే అసలు ఈ చనిపోయిన తర్వాత ఆత్మలోకం ఉంటుంది అన్న విషయం తెలియక, అంటే వీళ్ళు బతికి ఉన్నప్పుడు ఏమన్నా తప్పులు చేసి, అన్ని పాపకర్మలు చేసి, వాళ్ళు ఎక్కడో వింటూ ఉంటారనమాట. అంటే తప్పులు చేస్తే నరకానికి వెళతారు అనేటువంటి ఆ విషయం తెలిసి, అమ్మో! ఇప్పుడు నేను ఈ భూమిని వదిలేసి వెళ్ళిపోతే నేనేదో మళ్ళా నరకంలో అనుభవించాల్సి ఉంటుందని అసలు ఆత్మలోకమే వెళ్ళకుండా ఈ భూమి మీదే వాటికి శరీరం లేకపోయినా కూడా ఎవరి శరీరంలో అన్నా ప్రవేశిద్దామని ప్రయత్నిస్తూ ఉంటాయి my dear friends. ముఖ్యంగా ఎలాంటి పరిస్థితులు అంటే ఎవరైతే మత్తు పదార్థాలు తీసుకుంటూ ఉంటారో, ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉంటారో, ఎవరైతే బాధాకరమైనటువంటి అతి బాధాకరమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇలాంటివి సంభవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కొన్ని కొన్ని గేమ్స్ ఆడుతూ ఉంటారు. సోల్‌తో మాట్లాడడం అనేవి కొన్ని కొన్ని గేమ్స్ ఆడుతూ ఉంటారు. అలాంటి గేమ్స్ జోలికి ఇలాంటి స్పెషల్‌గా ఏంటంటే మనం ఎప్పుడన్నా బాధాకరమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు అలాంటి జోలికి అసలు వెళ్ళనే వెళ్ళొద్దు అన్న విషయాన్ని కూడా మనము ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఆ ఆత్మలకి, ఆ చనిపోయినటువంటి ఆత్మలకి ఆ ఆత్మలోకం ఒకటి ఉంటుంది, అక్కడ అంతా బానే ఉంటుంది అన్న విషయం తెలియక ఇక్కడ ఎంతసేపు ఈ భూమి మీద వాళ్ళతో ఏదో విధంగా ఒక కమ్యూనికేషన్ పెట్టుకుని వాళ్ళలో ప్రవేశించుదామని అవి ప్రయత్నిస్తూ ఉంటాయన్నమాట. సో అందుకని ఈ యొక్క స్పెషల్గా ఇలాంటి గేమ్స్ అలాంటివి పూర్తిగా అలాంటి సమయాల్లో మరి ఈ ఆటో రైటింగ్లు ఒకటి, స్పిరిట్ గేమ్స్ అని వింటూ ఉంటాం కదా, అలాంటి వాటికి ఏంటంటే కొంచెం అంటే అవగాహన లేకుండా సరిగ్గా తెలిసి తెలియక ఆడడం ద్వారా అవి మనలో ప్రవేశించి మనల్ని భయపెట్టి అవి ఆనందపడుతూ ఉంటాయట. అది కూడా చూడండి, అవి కూడా ఏంటి అంటే ఇప్పుడు చూడండి, మనము పులి జోలికి ఎవరన్నా వెళ్తారా చెప్పండి? వెళ్ళరు, ఎవ్వరూ వెళ్ళరు. ఆ మేక జోలికో ఆ కోడి జోలికో వెళ్తూ ఉంటాయి. అలాగే ఆ యొక్క అజ్ఞానపు ఆత్మలు కూడా ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో, ఎవరైతే ధైర్యంగా ఉంటారో వాళ్ళ జోలికి వెళ్ళనే వెళ్ళవు. ఎవరైతే భయం భయంగా ఉంటారో, ఎవరైతే ఇంకా నా జన్మ వేస్ట్ అని నిరాశ నిస్పృహలతో ఉంటారో అలాంటి వాళ్ళలోకి ప్రవేశించి వాటిని భయపెట్టడము, వాటి ద్వారా అవి ఆనందం పొందడము, ఇలాగా కూడా జరుగుతూ ఉంటుంది అన్న విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. అయితే మనము వింటూ ఉంటాం, ఈ స్వర్గము నరకము అని వింటూ ఉంటాం. యాక్చువల్గా చెప్పాలి అంటే అది కూడా మన యొక్క స్థితిని బట్టే ఉంటుంది my dear friends. స్పెషల్గా అంటే మనము ఎవరైతే పాప కర్మలు చేసినప్పుడు వాళ్ళ యొక్క మనము ఈ చనిపోయిన తర్వాత ఈ యొక్క భౌతిక దేహం ఒక్కటి ఉండదు, కానీ మిగతా అంతా ఉంటుంది. మన మనసు అంతా, మన యొక్క ఆలోచనలు అన్నీ ఉంటాయి my dear friends. మనము మంచిగా ఆలోచిస్తే కనుక అలాంటి లోకానికి అట్రాక్ట్ అవుతూ ఉంటాము. మనము పాపకర్మలు, చెడు పనులు చేసినప్పుడు ఆ ఆత్మన్యూన్యత వీటన్నింటి వల్ల అలాంటి లోకాలను అలాంటి ప్లేసెస్‌కి, అంటే మనకి భూమి మీద ఉన్నట్టుగా కాకుండా ఎలాంటి స్థితిలో ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్క చోట ఉంటూ ఉంటారు. ఇప్పుడు ఈ చెడు పనులు చేసే వాళ్ళందరూ కూడా ఆత్మలోకంలో ఒక చోటు కింద అక్కడికి వెళ్తూ ఉంటారు. దాన్నే నరకం అంటారు. అక్కడ ఏంటంటే ఇంకా ఒకళ్ళనొకళ్ళు ఇంకా అక్కడ కూడా మోసం చేసుకోవడము, బాధపడడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే అక్కడి నుంచి ఇక బయట పడలేమా అంటే గనక డెఫినెట్‌గా పడొచ్చు. ఎప్పుడు ఏ విధంగా అయితే వాళ్ళలో మార్పు వచ్చి నాకింక ఇలాంటి జీవితం వద్దు, నేను బుద్ధిగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఎప్పుడైతే వాళ్ళలో ఆ రియలైజేషన్ వచ్చినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి బయటపడగలుగుతారు. అలాగే వారు ఆ ప్రదేశాల నుంచి బయటకి రావడానికి గూడా ఎంతోమంది మార్గదర్శకులు మరి ఎంతో సహాయం చేస్తూ ఉంటారు my dear friends. ఇదంతా కూడా కేవలము మనము ఈ భూమి మీద ఉన్నప్పుడు మనకున్నటువంటి జ్ఞానానికి ఆధారంగా, అంటే మన యొక్క ఆత్మస్థితిని ఏ విధంగా ఉంటుందో మనము చనిపోయిన తర్వాత అలాంటి ప్రదేశాలకే వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే ప్రతి ఒక్క ఆత్మ ఈ ఈ చనిపోయిన తర్వాత మనము ఎలాగైతే ఒక సినిమా చూసి మనం మంచి చేసి వాళ్ళు ఇలాగా ఆ హీరో ఇలా చేశాడు, హీరోయిన్ ఇలా చేసింది, ఇలా చేసుంటే బాగుండు, ఇలా అయితే బాగుండు అని ఎలాగైతే అనలైజ్ చేస్తామో అలాగా ప్రతి ఒక్క ఆత్మ కూడా చనిపోయిన తర్వాత తన జన్మలో ఏమేం చేసింది, మొట్టమొదటి నుంచి చివరి వరకు ఏమేమి చేసింది అనేది మొత్తం కూడా చూసుకుని ఆ నెక్స్ట్ జన్మలో నేను ఇలాంటి మిస్టేక్స్ చేయకూడదు, నేను ఇలాంటి సందర్భం వస్తే ఈ విధంగా బిహేవ్ చేయాలి అని ఒక వృద్ధాత్మ అయితే గనక తనే అన్ని డిసైడ్ చేసుకోగలుగుతుంది. లేదు అంటే గనక తనకంటే ఎదిగినటువంటి ఉన్నతమైనటువంటి ఆత్మలు, మార్గదర్శకులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క సహాయం తీసుకుని మరి నెక్స్ట్ జన్మలో ఏ విధంగా ఉండాలి, ఏమిటి అనేది మరి ప్లాన్ చేసుకుని ఈ భూమి మీదకి వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మరి పూర్తి ఈ భూమి మీద ఉన్నటువంటి అన్ని పాఠాలు నేర్చుకుని ఈ కర్మబంధం నుంచి విడిచే బయటపడే దాకా కూడా ఈ విధంగా ఆత్మ జన్మను తీసుకుంటూనే ఉంటుంది my dear friends. ఇది మనం ఈ రోజు తెలుసుకున్నటువంటి చక్కటి జ్ఞానము. కాబట్టి మనం భూమి మీద ఉన్నప్పుడే మనం వీలైనంత నేర్చుకోవడానికి, వీలైనంత మనల్ని మనం దివ్యులుగా మలుచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరిని, ఏ ఒక్కరిని ఏది జరిగినా కూడా ఎలాంటి పరిస్థితులలోనూ జడ్జి చేయకూడదు అన్న విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం.